KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
పెను పవనమెరేగెను తుఫానై, జనక్షేమమే తన సంకల్పమై, ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే, భువిలో తిరిగే ఒక సింహమై, గర్జించెనులే జనసేనగా ప్రజల కోసమే.
రేపు రిలీజ్ అవుతున్నటువంటి హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి కూడా మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈవెంట్ కూడా పెట్టడం జరిగింది. ఆడియో ఫంక్షన్లో ఆ సినిమా గురించి అన్నీ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అవుతుందని కూడా భావిస్తూ ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది ఇది. ఇది డెఫినెట్గా సక్సెస్ కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఫ్యాన్స్ అందరూ కూడా సంబంధించి ఈరోజు ప్రివ్యూ షో ఒకటి కూడా మనం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి అందరూ కూడా ఫ్యాన్స్ కానీ మనం పార్టీ జనసేన వాళ్ళు అందరూ కూడా సినిమాకు 9:30 షోకి వెళ్ళటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ సినిమా సక్సెస్ కావాలని చెప్పి అందరూ కూడా చాలా రోజుల నుంచి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు, పవన్ గారి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని. అది రేపు రిలీజ్ అవటం నిజంగా డెఫినెట్గా సక్సెస్ అవుతుందని కూడా ఆలోచిస్తున్నాను.
ఇది విన్నారా? వర్ణంలోనే కాదు, స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం గోల్డెన్ ఆఫర్. 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్ లో 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 25% ఆఫ్. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ
CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.